హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో వృషభ రాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ పన్నెండు బుధవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఈ వ్యక్తి ద్వారా మీ జీవితమే పూర్తిగా మారబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏంటి అని దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా వృషభ రాశిలోని మంచునా గురించి మనం తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు కూడా. జీవితంలో ఏదన్నా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడ్డారు. కొంతమంది మాటలు నమ్మి మోసపోయారు కూడా. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు గ్రహబలం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది కూడా. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. అంతేకాకుండా వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత పెద్దవారికైనా కానీ అస్సలు భయపడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడా. నా అనుకున్న వారే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు ఒక దేవత అనుగ్రహం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మరి ఆ దేవత మిమ్మల్ని ముందుండి నడిపిస్తుంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. వృషభ రాశి వారికి కృత్రిమ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశి వారికి చెందుతున్నాయి.
వీరి కష్టానికి తగ్గ ఫలితం రేపటి రోజు లభించబోతుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఏ పని చేసినా కానీ అందులో విజయం సాధిస్తారు. అనుకూలమైన జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. విద్యార్థులకు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు పడిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతున్నాయి. మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం రేపు కనబడుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది. వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు. దానికోసం ఎంతో కష్టపడ్డారు కూడా. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని ప్రేమగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ మీరు ముందుండి నడిపిస్తారు. వృషభ రాశి వారికి ఒక దేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి సువార్తలు కూడా వినబోతున్నారు. మరి ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కులదేవత. మీకు ఎప్పుడు కూడా ప్రార్థిస్తే ఆ దేవత ఎవరో మీకు బాగా తెలుస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో రేపటి రోజు కొలువై ఉంటుంది. దానివల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. మీ కులదేవతను ప్రార్థించండి. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా అస్సలు భయపడకండి. ఒక్కసారి మీ కులదేవతను ప్రార్థించండి. అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కులదేవత ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవెల్లా ఎప్పుడూ ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు కూడా అడ్డంకులు వస్తుంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీ కులదేవతను మర్చిపోకండి. వృషభ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజు బయటికి వెళ్ళే ముందు మీ కులదేవతను తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు కూడా రావు. అంతేకాకుండా మీకు ఎవరైతే కొత్త అవకాశాలు వస్తే వాటిని అస్సలు వదులుకోకండి.
దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. వృషభ రాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి పెళ్లి కూడా జరుగుతుంది. ఐదు శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలో సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా కుదురుతుంది. రేపటి రోజు ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. వృషభ రాశి వారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు ఎక్కువగా ఉంటున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజు బయట వారితో ఆతే చూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు కూడా బయట వారితో చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు కుతంత్రం ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, మీ విషయాలు బయట వారికి అస్సలు తెలియకూడదు. మీరు మంచిగా బతికితే కొందరు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పటికీ కింద తొక్కాలని చూస్తూ ఉంటారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడుతున్నారు. దానివల్ల మీకు నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయండి. మనసు చిరాగ్గా అనిపించడం, బద్ధకంగా ఉండడం, ఏ పని చేయని అనిపించడం, ఆకలికి అవ అవ్వకపోవడం, తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక ఒకవేళ మీకు నరదృష్టి తగిలింది, ఉప్పుతో లేదా ఎర్ర నీళ్ళతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. వారు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే పిఎం అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వారితో జాగ్రత్తగా ఉండండి. ఇంక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. దానివల్ల ఎటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. మరుసటి రోజు ఎప్పుడైనా ధరించండి. వాటి వల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, మూడు, ఐదు. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు.
విన్నారు కదండి, వృషభ రాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.